అక్రమ సంబంధం, అప్పు ఎగ్గొట్టాలని కుట్రపూరిత ఉద్దేశంతో దారుణంగా మహిళను హత్య చేసిన ముగ్గురు నేరస్తులను అరెస్టు చేసినట్లు నల్గొండ డీఎస్పీ కె శివరాం రెడ్డి తెలిపారు. కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ వెల్లడించారు.
నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి మాట్లాడుతూ, నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఔరవాని గ్రామానికి చెందిన ముప్పిడి పిచ్చమ్మ అనే మహిళ కనబడుటలేదని మృతురాలి తమ్ముడు పందుల యాదయ్య గ్రామం పులిపల్పల ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ నెల ఇరవై రెండున నార్కట్పల్లి పోలీస్ స్టేషన్లో ఉమెన్ మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా ఈ నెల ఇరవై నాలుగున మృతురాలి శవం ఔరవోని గ్రామ శివారులో గల నక్రకంటి అచ్చయ్య యొక్క వ్యవసాయ భూమిలో నీరు లేని గూనల బావిలో కనబడింది. శవం తలకు బలమైన గాయముండడంతో మృతురాలి మేనల్లుడు బంధువుల అనుమానం మేరకు నేరస్తుడు A one Siliveru Lakshmaiah, A two Nakarakanti Chandramohan మృతురాలితో శారీరక సంబంధం కలిగి ఉండి ఆమె వద్ద అప్పు తీసుకోగా ఆమె తరచుగా డబ్బులు తిరిగి ఇవ్వమని అడుగుచుండగా ఇస్తారని దాటివేసేవారని ఏ త్రీ నారబోయిన అంజయ్య గతంలో మృతురాలి వద్ద నలభై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. తిరిగి చెల్లించాడు. కానీ మృతురాలు చెల్లించలేదని అబద్ధమాడి ప్రమాణం చేయగా పెద్ద మనుషులు చెప్పిన విధంగా బాధతో ఏ త్రీ మళ్లీ నలభై వేల రూపాయలు తిరిగి చెల్లించాడు. అప్పటి నుండి ఏ త్రీ కూడా మృతురాలిపై పగ పెంచుకున్నాడు. ఒకరోజు ఏ వన్ ఏ త్రీ ఒక దగ్గర కూడి మృతురాలిని ఎలాగైనా చంపాలని, దాని నుండి ఏ వన్ ఏ టూలు మృతురాలికి ఇవ్వవలసిన డబ్బులు మిగిల్చుకోవచ్చని ఏ త్రీ తాను తన పగ తీరుతుందని భావించి వారి పథకం ప్రకారం ఏ వన్ తన అక్రమ సంబంధంను అడ్డు పెట్టుకుని మృతురాలిని ఔరవోని గ్రామ శివార్లో గల నక్రకంటి అచ్చయ్య బావి వద్దకు రప్పించుకొని కర్రలతో ముగ్గురు కొట్టి చంపి ఆమె పైనున్న బంగారం, పుస్తల తాడు, లక్ష్మీదేవి బిల్ల మొత్తం రెండు పాయింట్ ఎనిమిది మిల్లీగ్రాములు ఏ టూ ఏ వన్ తీసుకున్నాడు. తర్వాత దానిని అమ్ముకోగా ఇద్దరు పంచుకుందామని అనుకున్నారు. తదుపరి శవాన్ని నక్రకంటి అచ్చయ్య నీరు లేని గూనల బావిలో పడేసి సాక్ష్యాలు లేకుండా చేయుటకు ప్రయత్నించారు. ఈ ముగ్గురు నేరస్తులు A one A one two A త్రీను తేదీ ఇరవై ఎనిమిదిన పట్టుకు పట్టుబడి చేశారని, అనంతరం కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుందని తెలిపారు.
సార్ ప్రాపర్టీ ఆడ పెట్టు.
ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టు, వెడల్పు చేయదాన్ని.
నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలము ఔరవాణి గ్రామంలో ముప్పుడు పిచ్చమ్మ అని చెప్పేసి ఆమె వయసు అరవై మూడు సంవత్సరాలు ఉంటుంది. ఆమె మిస్ అయిన ఇంటి నుంచి వెళ్ళిపోయింది, కనిపించట్లేదు, మిస్సింగ్ అని చెప్పేసి ఫిర్యాదు వస్తే మా ఎస్ఐ నార్కట్పల్లి అంతిరెడ్డి గారు ఇరవై రెండవ తారీఖు నాడు ఇరవై ఒకటవ తారీఖు ఈ నెల నైట్ రాత్రి నుంచి కనిపించట్లేదని చెప్పేసి ఫిర్యాదు వస్తే తెల్లవారుజామున ఇరవై రెండవ తారీఖు నాడు కేసు నమోదు చేయడం జరుగుతుంది ఉమెన్ మిస్సింగ్ కింద. అందులో నకిరేకంటి అచ్చయ్య అనే వ్యవసాయ పొలం వద్ద ఆ గూనలతో ఉన్నటువంటి ఒక బావి ఉంటుంది. దాదాపు ట్వంటీ ఫైవ్ థర్టీ ఫీట్స్ లోతున్నటువంటి బావిలో స్మెల్ వస్తుంది, అక్కడ శవం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చెప్తే అక్కడ పోయిన తర్వాత ఆ శవాన్ని బయటికి తీయడము, ఆమె ఈ ముప్పుడు పిచ్చమ్మ రాత్రి మిస్ అయిన ఆమెనే అని చెప్పేసి అదే గ్రామానికి చెందిన ఆమెగా గుర్తించడం జరుగుతుంది. వాళ్ళ బంధువులు అదే గ్రామానికి చెందినటువంటి సిలివేరు లక్ష్మయ్య పైన అనుమానం వ్యక్తపరుస్తూ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఆ సిలివేరు లక్ష్మయ్యని అదుపులోకి తీసుకొని మా ఎస్ఐ గారు, సిఐ నార్కట్పల్లి నాగరాజు గారు మరియు సిబ్బంది దర్యాప్తులో భాగంగా వారిని అదుపులోకి తీసుకొని విచారించడము, ఆ విచారణలో వాళ్ళు అతనికి సిలివేరు లక్ష్మయ్యకు డిసీజ్డ్ ఏదైతుందో ముప్పుడు పిచ్చమ్మకు గత కొంతకాలంగా ఇలిసిట్ రిలేషన్, అక్రమ సంబంధం ఉందని చెప్పడం జరుగుతుంది. అంతకుముందు ఈమె కొంతమంది గ్రామంలో కూడా ఈమె భర్త చనిపోయింది, ఈమెకు ఇస్తారి చనిపోవడము, ఆమెకు పిల్లలు లేకపోవడము ఉంది, ఒకతే ఒంటరిగా ఉంటుంది. ఆమె ఇతనితోనే ఇలిసిట్ రిలేషను గతంలో ఉన్నది కాబట్టి అదేవిధంగా ఈమె దగ్గర కొన్ని డబ్బులు ఉంటే గ్రామంలో కొంతమందికి అప్పులు కూడా ఇస్తుంది. అదేవిధంగా ఇతనికి ఈ సిల్వర్ లక్ష్మి అనే అతనికి ఒక లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడము, ప్రామిసరీ నోటు రాపించుకోవడము. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఏ టూ నకిరేకంటి చంద్రమోహన్ కూడా లక్ష రూపాయలు ఇవ్వడము, అతని ద్వారా కూడా ప్రామిసరీ నోటు తీసుకోవడము. అదేవిధంగా నారబోయిన అంజయ్య అని ఏ త్రీ ఉంటాడు, వీళ్ళు ముగ్గురికి నారబోయిన వీళ్ళిద్దరికేమో ఏ వన్ ఏ టూకి అప్పులు ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరితోనూ కూడా ఇండివిజువల్గా ఇలిసిట్ రిలేషన్ ఉంది ఆమెకు, వాళ్ళిద్దరు కూడా కన్ఫెస్ చేస్తారు. అదేవిధంగా నారబోయిన అంజయ్య ఏ త్రీ ఏదైతే ఉందో ఆయన కూడా అప్పిస్తుంది, అప్పు నలభై వేల రూపాయలు ఇస్తుంది. ఇచ్చిన తర్వాత వాటిని అతనేమో ఇచ్చినా అని చెప్తాడు, రిటర్న్ ఇచ్చేసి నేను ప్రామిసరీ నోట్లు తీసుకున్నాను, నాకు ఇవ్వలేదని చెప్పేసి ఆమె ఈ విషయం గురించి వాళ్ళ ఊర్లో గ్రామంలో పంచాయతీ పెట్టడం జరుగుతుంది. గతంలో ఆ పంచాయతీ పెట్టి అతని దగ్గర మళ్ళీ నలభై వేల రూపాయలు పెద్ద మనుషులలో వసూలు చేస్తుంది ఆమె చెప్పేసి ఒక నిర్ణయానికి వస్తారు. ఒక పథకం ప్రకారంగా వీళ్ళు ఏం చేస్తారు, మొన్న ఇరవై ఒక్కో తారీఖు నాడు ఇతను సిల్వేర్ లక్ష్మి ఏ వన్ ఆమెకు ఫోన్ చేయడము, ఇలా కలు ఆమె ఆమె ఈయనకు ఫోన్ చేయడము, ఈమె ఆయనకు ఫోన్ చేయడం, ఇద్దరు ఒకరికొకరు ఫోన్ చేసుకుంటారు డైలా.
ఆమె ఆమె చేస్తుంది.
చేసుకున్న తర్వాత నైన్ ఓ క్లాక్ ఇతను నేను వచ్చినా నువ్వు వచ్చేసేయ్ అని చెప్తే ఆమె ఇంటి ముందు డోర్లు పెట్టుకొని వచ్చి ఇంటి వెనక నుంచి నేరుగా గోడ ఎక్కి ఆ నిచ్చెనేసుకొని ఎక్కి బయటికి రావడము, ఆ నకిరేకంటి వచ్చే యొక్క వ్యవసాయ పొలం దగ్గరికి వీళ్ళు రెగ్యులర్గా కలుసుకునేది. మనం రెగ్యులర్గా కలుసుకునే దగ్గరికి రా అంటే వస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చే విషయాన్ని ఏ వన్ వచ్చే మేము ఇద్దరం వెళ్తున్న విషయము ఏ టూ ఏ త్రీకి చెప్తాడు. ఏ టూ ఏ త్రీకి చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు కూడా సైలెన్స్గా నైన్ థర్టీ ఆ ప్రాంతంలో వచ్చేసి ఆడ ఆమె రాగానే ఆమెను దొరికించుకొని, నువ్వు మమ్మల్ని డబ్బులు అడుగుతున్నావు, మమ్మల్ని ఇదే విధంగా వేధిస్తున్నావు, ఆల్రెడీ మీకు నాకు మంచిగానే ఉన్నది కదా అని చెప్పి ఆమెను కింద పడేసి కొట్టడం, కర్రలతో కొట్టడము, అదేవిధంగా ఒకరు మెడ పట్టుకొని నెట్టేయడము, ఆ కర్రతో దెబ్బ కొడితే హెడ్ ఇంజురీ అవుతుంది. హెడ్ ఇంజురీ అయిన తర్వాత ఆమె కింద పడి పై పోయిన తర్వాత బావి దాకా గుంజుకొని పోతారు. ఆ బావి దాకా గుంజుకొని పోయి ఆ మెడలో ఉన్నటువంటి పుస్తల తాడును తీసేసుకుంటారు. పుస్తల తాడు, ఈ పుస్తల తాడు తీసేసుకొని దాంతోపాటు లక్ష్మీదేవి బిల్ల ఉంటుంది, అవి తీసేసుకోవడం, కాళ్ళ కడియాలు కూడా తీయడానికి ప్రయత్నం చేస్తారు, కానీ కాళ్ళ కడియాలు రావు. ఆమె అవన్నీ తీసుకున్న తర్వాత చనిపోయిందని భావించి ఆమెను, ఆమె సెల్ ఫోను అవన్నీ కూడా చెప్పులు అన్నీ బాయిలు వేసేస్తారు. ఆ బావిలో ఆల్రెడీ దానిపైన కంప చెట్లు కూడా ఉంటాయి, కంపలు కూడా చుట్టుపక్కల.